ఆదికాండ ధ్యానాల్లో మొదటి అధ్యాయము పద్నాలుగు పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనాల్లో ఆ పారాగ్రాఫ్లో ఉన్న సత్యం ఏమిటంటే, దేవుని బిడ్డలారా, ఇక్కడ నాలుగో రోజు జరిగిన సృష్టి ఏమిటంటే, దేవుడు రాత్రిని పగ పగటిని రాత్రిని వేరుపరచడానికి ఆకాశంలో జ్యోతులను కలుగు చేశాడు. పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి అంటే నక్షత్రాలు కూడా, అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను ఆయన కలుగు చేసిన విధానం. అయితే అందులో ఒక వచనం చదువుతాను చూడండి, పదిహేను వచనం. భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాక నీవు పలికెను, ఆ ప్రకారమైన దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. అయితే భూమి మీద వెలిగించుటకు పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయం ఉదయం కలుగగా నాలుగవ దినమాయెను. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద వెలుగివ్వటానికి సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను ప్రభు కలుగు చేశాడు. అయితే అవి ఎందుకు అనంటే వెలుగివ్వటానికి, చీకటిని పారద్రోలడానికి, చీకటిని పూర్తిగా అంతం చేయటానికి వెలుగుని దేవుడు కలిగించాడు. ఇది సూర్యుని వెలుగు. అంటే సూర్యుడు దేనికి సూచన అంటే చూడండి, ఆయన నీతి సూర్యుడు అని మలాకీ గ్రంథంలో వ్రాయబడింది. అతని రెక్కల క్రింద మనకు ఆరోగ్యం కలుగుచున్నదని. యేసుక్రీస్తే ఇప్పుడు కనబడుతున్న ఈ సూర్యుడి కంటే దాని ఎందుకు సూర్యుని చేశాడంటే ఆయన నీతి సూర్యుడు కాబట్టి ఒక సూర్యుడు ఈ భూలోకానికి ఉండాలని చేశాడు. హల్లెలూయా. తన గుణాన్ని బయలుపరుస్తున్నాడు ఆయన తన యొక్క క్రియల ద్వారా, తన సృష్టి ద్వారా. ఆయన ఏమై ఉన్నాడో ఈ సృష్టి బయలుపరుస్తుంది. ఇప్పుడున్న కనబడుతున్న పగలు మనకు కనబడుతున్న సూర్యుడు దేవుడు నీతి సూర్యుడు, నాకంటే గొప్పవాడు అని చూపిస్తుంది ఈ సూర్యకాంతి. నేనే ఇంత తేజస్సు కలిగి ఉన్నాను, దేవుడు ఇంకెంత వెలుగై ఉన్నాడో అర్థం చేసుకోండి భూజనులారా అన్నట్లుగా సూర్యుడు మనకు పాఠం నేర్పుతాడు. చంద్రుడు కూడా చల్లని చల్లని వెలుగులాగా, రాత్రి చల్లదనం, అప్పుడు చంద్రుడు వెలుగునిస్తాడు. నక్షత్రాలు ఎంతో చంద్రుడి కంటే ఎత్తైన, చాలా ఎత్తైన స్థలంలో ఉండి అవి చాలా పెద్దవి, ఈ భూమండలం కంటే పెద్దవి. అంత పెద్దగా ఉన్నా కానీ చిన్నగా కనబడతాయి. హల్లెలూయా. అంటే అది ఎంత పెద్దదైనా తను తను తగ్గించుకునే తను తను తగ్గించుకునేవాడు దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఎంచబడతాడు, ఘనపరచబడతాడు దేవుని చేత. తను తను దేవుని దృష్టిలో తగ్గించుకుని ఉండాలి. కాబట్టి మనలో వెలుగు బయటికి రావాలి. హల్లెలూయా. మనం దేవుడు ఏమై ఉన్నాడో కూడా గుర్తించాలి. దేవుడు నీతి సూర్యుడు, అతని రెక్కల క్రింద ఆరోగ్యం కలుగుతుంది. చిన్న బిడ్డల్ని సూర్యకాంతిలో పెడతా ఉంటారు ఉదయాన్నే పుట్టిన పిల్లల్ని. ఎందుకని? ఆ రేస్ పడాలి. మనం కూడా పెద్దవాళ్ళు కూడా సూర్యకిరణాలు పడాలని, ఉదయ ఉదయపు సూర్యకిరణాలు పడాలని వెలుగులో ఉంటారు. ఈ సూర్యకిరణాలే అంత ఆరోగ్యాన్ని ఇవ్వగలిగితే మరి నీతి సూర్యుడైన యేసయ్య రెక్కలు ఇంకెంత ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. ఈరోజు మీరు ఏ బలహీనతలో ఉన్నా ఆ నీతి సూర్యుడైన యేసుక్రీస్తు తన యొక్క కృపా కిరణాలు మీ మీద ప్రకాశింప చేయునుగాక. హల్లెలూయా. అయితే చూడండి, ఇవి చేయాల్సిన పని ఏమిటంటే ఏలుబడి చేయాలి. ఇక్కడ పదహారో వచనంలో దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని. పగటిని ఏలుటకు, పగలు రకరకాల పరిస్థితులు ఎదురవుతాయి, అపవాది కార్యాలు, వాటి మీద మీరు అధికారం కలిగి ఉన్నారు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు కాబట్టి సా చీకటి క్రియల మీద మీరు అధికారం కలిగి ఉన్నారు. రాత్రి వేళ కూడా అధికారం కలిగి ఉన్నారు మీరు. హల్లెలూయా. రాత్రి వేళ కూడా మనం అపవాది అపవాది కార్యాల మీద అధికారం కలిగి ఉన్నాం. మీరు గుర్తించండి, నే నాకు దేవుడు ఒక అధికారం ఇచ్చాడు. యేసు రక్తంతో నేను కడగబడ్డాను. దేవుడు నాలో ఉన్నాడు. ఆయన ఆయనే నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. లోకములో మీ మీ ఎదుట ఎన్ని ప్రతికూల సమస్యలు కనబడిన వాటికంటే దేవుడు గొప్పవాడని గుర్తించండి. నా గొప్పవాడు నాలో ఉన్నాడు అని మీరు గమనించాలి. అప్పుడు ఆయన హ్యాండిల్ చేస్తాడు. మీ మీ కళ్ళ ఎదుట కనబడుతున్న పరిస్థితులన్నీ ఆయన తీసుకొని ఆయన ఆయన అధికారం కిందకు తీసుకుంటాడు. అప్పుడు ఆయన పరిపాలన చేస్తాడు. హల్లెలూయా. ఏది ఎంత మాత్రం హాని చేయకుండానట్లుగా దేవుడు మన చుట్టూ కంచెగా ఉంటాడు. అప్పుడు ఇది మంచిది, ఇది దేవుని దృష్టికి మంచిదని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఈ ఇవి చేసే మరొక పని ఏంటంటే చూడండి, ఆ ఆ గొప్ప జ్యోతులు ఏం చేస్తాయంటే, అంటే జ్యోతులు అంటే సూర్యుడు చంద్రుడు అనమాట. అవి సూచనలు, కాలములు, దినములు, సంవత్సరాలను సూచించటానికి. ఏ అంటే సూర్యుడు వస్తు వచ్చాడనంటే ఉదయం అయింది, చంద్రుడు వచ్చాడంటే ఇక సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయిందని. ఇట్లాగా కాలములు, సంవత్సరములు, దినములు ఇవన్నిటిని సూచిస్తాయి, కాలములను తెలియచేస్తాయి. మనం దేవుని దేవుని రాకడ కొరకు సిద్ధపడేటట్లుగా కాలమును గుర్తించాలని కూడా మీరు నిద్ర మేలుకొని కాలము కాలమును ఎరిగిన వారే ఉండాలని దేవుని వాక్యంలో రాయబడింది. ఇవి కాలాలను తెలియచేస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం అనేకులకి ఇదిగో ప్రభువు రాకడ సమీపంగా ఉంది, ఇది దేవుని రాకడ దినాలు వచ్చినాయి అని తెలియపరిచే వారిగా ఉండాలి. ఎవరు అనేకులను ఆ దేవుని వైపు త్రిప్పుతారో వారు ఆకాశ మండలమందు జ్యోతులే ప్రకాశిస్తారని దానియేలు గ్రంథంలో వ్రాయబడింది. అంటే మనం చేయాల్సిన పని ఏమిటి? అనేకుల్ని ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలి, ప్రభు ప్రభు యొద్దకు నడిపించాలి. ప్రతి క్రైస్తవుడి మీద ఉన్నటువంటి బాధ్యత ఇది. మనం ప్రకాశించాలి. మనం ప్రకాశిస్తున్నామంటే దాని అర్థం అనేకుల్ని ప్రభు యొద్దకు నడిపించే ఓ సాధనంగా ఉన్నామని అర్థం. అలా ఒకవేళ లేకపోతే ఈ రోజు నుండి ఎవరికైనా దేవుని మాటలు ప్రకటించండి. దేవుడు మీలో ఉన్న వెలుగుని బయటికి తీసుకొచ్చి అనేకుల్ని వెలిగించే విధంగా చేయబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక.
ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వాక్యంలో ఉన్న సారం ఒక్కొక్కరిలో ఫలింపచేయండి. దేవా, మమ్మల్ని మీరు ఎందుకు సృష్టించుకున్నారు? మీ పని అయ్యా మా ద్వారా జరిగించుకోవడానికి మీరు సృష్టించుకున్నారు. మీరు నీతి సూర్యుడై ఉన్న దేవుడు, మీలో ఉన్న తేజస్సు మాలో ఉంచారు. అది లోకానికి వెలుగుగా ఉండాలనుకుంటున్నారు. నీ వాక్యపు అడుగుజాడలు మేము నడిచినప్పుడు మేము కూడా వెలుగుమయమై ఉంటాం, అనేకులకి దీవెనగా ఉంటాము. కాబట్టి అనేకుల్ని రక్షించి ఇదిగో నాయన యేసయ్య, నాయన నాయన బుద్ధిమంతులైతే ఆకాశ మండలమందు జ్యోతులను పోలిన వారే ఉంటారు. అయ్యా, వారు అనేకులు నీ వైపు తిప్పుతారని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి అనేకులు నీ యొద్దకు నడిపించే బుద్ధిమంతులుగా, ప్రకాశించే దివిటీలుగా ఉండటానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless.